హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్వార్టర్స్లో వర్క్ చేస్తున్నాము. ఇది ముందరంతా చూడండి ఎంత బాగుందో లొకేషను. ఇప్పుడు మనము ఇది మెయిన్ రోడ్డు
ఏందికా ఆడే ఉంది లెక్క మళ్ళీ నేను తీసి క్వార్టర్స్ ఉంది.
చూడండి. మెయిన్ రోడ్ నుంచి ఇప్పుడు లెఫ్ట్ తిరిగితే ఇప్పుడు హౌస్లోకి ఎంటర్ అవుతాం. చూడండి,
ఇదే మన ప్రస్తుతం ఇల్లు టైల్స్,
ఇదే మనం టైల్స్ వర్క్ స్టార్ట్ చేసే వర్క్. ఇందా ఫస్ట్ డే రూమ్లు వేసినాము, T V cabinet, kitchen wall tiles,
టీవీ క్యాబినెట్ అది, hall, kitchen, పూజా రూము,
ఇది పూజా రూమ్ వాల్స్, వినాయకుడు, Venkataraman Swamy, bathroom wall tiles floor.
bathroom. ఈడున్నారా రే?
చూడండి, ఈరోజు మనం పార్కింగ్ వేస్తాం. ఈరోజు ఫస్ట్ డే, సెకండ్ డే ఇది. యువతల అవుట్ సైడ్ పార్కింగ్ ఇది ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వర్క్. పూజా రూమ్, కిచెన్, ఈ ఫ్రంట్ పార్కింగ్ వేస్తున్నాం ఈరోజు మనము. చూడండి, సగం అయిపోయింది. ఫినిషింగ్ అయిపోయే వరకు బాగా అలాగే ఉంటుంది వర్క్. ఫినిషింగ్ అయిపోతే బాగా నీట్గా ఉంటుంది. థర్డ్ రోజు ఇది ఫినిషింగ్ అయిపోయింది ఈరోజు. ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ ఉంటే వచ్చిన వర్క్ ఈరోజు. చూడండి ఎలా ఉందో ఫినిషింగ్. Total work completed. ఒక్కసారి చూడండి,
లేడా వాడా?
చూడండి ఒక్కసారి చూడండి అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో. ఇప్పుడు చూడండి ఇంకా క్లారిటీగా ఉంది. మీకు నచ్చింది అనుకుంటున్నా ఈ వర్క్. చూడండి పార్కింగ్, ఇది ఫ్రంట్ పార్కింగ్. చూడండి అన్ని టూ బై ఫోర్ టైల్స్ ఇవి. T V cabinet one by two అవి. చూడండి ఫైనల్గా ఇది కిచెన్ వాల్ టైల్స్, ఇది పూజా రూము.
చామర్ బిగించేసి
చూడండి టీవీ క్యాబినెట్ ఎట్లుందో, పార్కింగ్ ఇదంతా. ఈరోజు మనం చూడండి సంపు బిగిస్తున్నాం, చాంబర్ ప్లేటు. చూడండి ఎట్లా బిగించినాము. చూడండి ఎట్లుందో పైనుంచి తీసినాను, మీకు బాగా కనపడాలని క్లారిటీగా. చూడండి మీకు నచ్చింది అనుకుంటా ఇది.
వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
కన్నడ.
వాటర్ పట్టుకుని కట్టినాము మనం, టైల్స్లో అయితే ఎవరు కట్టరు, మనం కట్టినాము. ఇది టీవీ క్యాబినెట్ చూడండి ఎంత బాగుందో.
మీకోసం మరింత మంచి వీడియోలు తీస్తాను.
మీరు ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని మేము ఎన్నో వీడియోలు తీస్తాం. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ వర్కర్స్కి.
ఇంతవరకు టైల్స్ పిల్లలు
Puttaparthi Janakampalli village, Sathya Sai జిల్లా మాది.
tiles పిల్లలు టైల్స్ పిల్లలు
ఎక్కడైనా వస్తాం వర్క్ చేసేకి.
టైల్స్ టైల్స్
అంత రీజనబుల్ రేట్కే చేస్తాం ఫ్రెండ్స్ మేము.
టైల్స్ పిల్లలు
నా పేరు లోకేష్, దేవాంగుల లోకేష్ అంటే ఎవరైనా చెప్తారు.
Puttaparthi.
Puttaparthi జానకంపల్లి, సత్యసాయి జిల్లా. ఎవరు వచ్చి అడిగినా చెప్తారు. ఫోన్ నెంబర్ కింద లింకులో ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు మీకు నచ్చితే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ నేను అడిగేది ఇంకా మీ నుంచి.